గాఢంగా మనఃపూర్వకంగా ప్రార్థించండి. దేవా, నిన్ను తెలుసుకోవాలని పరితపిస్తున్నాను, నువ్వు నాకు జవాబిచ్చి తీరాలి. మళ్ళా మరునాటి ఉదయం ప్రార్థించండి. ఈశ్వరా, నువ్వు నా దగ్గరికి తప్పకుండా రావాలి. మళ్ళీ మరునాటి రాత్రి ఇదే విధంగా మీ హృదయ భాషలో ప్రార్థించండి. మీరు అలా ప్రార్థిస్తూ ఉంటే ఆయన తప్పకుండా పలుకుతాడు. ఒక్క క్షణం మీకెప్పుడు తీరిక ఉన్నా కూర్చొని ధ్యానించండి. ఎన్నిసార్లు మీ ప్రార్థనలకు జవాబులు లభించనప్పటికీ కలత చెందకండి. ప్రార్థిస్తూనే ఉండండి. మనఃపూర్వకంగా ప్రార్థించండి. మీ ప్రార్థనకు జవాబు వస్తుందని నమ్మండి. ప్రతి రాత్రి 1 గంటో 2 గంటలో ధ్యానం కోసం మీరు నిద్రను త్యాగం చేయగలిగితే మీరు దైవ సామ్రాజ్యంలోకి ప్రవేశిస్తారు. సమయం మీద దృష్టి పెట్టకండి. గాఢమైన చిత్తశుద్ధితో ఈశ్వరా, నువ్వే కావాలి నాకు అని ప్రార్థించండి. చెడు అలవాట్లు, చంచలత్వం మీరు చేసే ప్రయత్నం నుంచి మిమ్మల్ని కుదపడానికి చూస్తాయి. కానీ మీ మనస్సును దేవుడి మీదే ఉంచండి. మీకు ఆయన సాన్నిధ్యం ఉండటం గమనిస్తారు. ప్రాపంచిక ఆనందాల కోసం కలిగే కోరికలు అయస్కాంతం వంటి ఆకర్షణ శక్తిని సృష్టించి అది జన్మ జన్మాంతరాలుగా మనిషిని భూమి మీదికి లాక్కొని వస్తూ ఉంటుంది. దేవుడిలో తమ కోరికలు నెరవేర్చుకున్న వారికి పునర్జన్మ పొందనవసరం లేదు. వాళ్ళు ఏ కోరిక ఎప్పుడు నెరవేరాలని కోరినా వాళ్ళు ఆ విషయాన్ని తలవగానే అది వారి ముందు భౌతిక రూపంలో సాక్షాత్కరిస్తుంది. నాకిప్పుడు మీరు కనిపిస్తున్నట్లే మా అమ్మ రక్తమాంసాలున్న రూపంలో నా ఎదుట ప్రత్యక్షమైంది. భగవంతుడు ఎంత దయామయుడు, ఎంత అద్భుతమైనవాడు. మన హృదయాల్లో ఆయనకు మనం ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మన పట్ల తనకున్న ప్రేమను, కృతజ్ఞతను వ్యక్తం చేయడానికి ఆయన మనం కోరిన వాటిని అన్నింటినీ మన ముందు ప్రత్యక్షం చేస్తాడు. ఆయన మిమ్మల్ని పరీక్షిస్తాడు కూడా. ఆధ్యాత్మిక జీవితంలో పరీక్షలు ఇతర పరీక్షలన్నిటికన్నా గొప్పవి. కానీ ఆ పరీక్షలు నెగ్గినవాడు ఇలా అంటాడు: ఈశ్వరా, నా పరమోత్తమ ప్రార్థనకు జవాబు వచ్చింది. నిన్ను తప్ప నా హృదయం కోరేది అవసరమైనది ఇంకేముంది? Thank you.